వచ్చేటప్పటికి కాంగ్రెస్ బీజేపీలకు ఆ సీన్ రాలా.
అవును.
ప్రాంతీయ పార్టీల పన్నిన ఉచ్చులో చిక్కుకుని విలవిల్లాడుతుంది బీజేపీ. వైసీపీనేమో మేము బీజేపీ ఒకటేనన్నటువంటి సంకేతం ఇస్తుంది ఏది జనానికి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో తెలుగుదేశం ఏమో లేదు మేము కలుపుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అంటుంది.
అవును.
ఈ గొడవ మధ్యలోనే ఉండిపోయింది తప్పించి దాని ఇంపాక్ట్తో అటు ఇటు కాదు మేము మాదంటూ స్వతంత్రత అని జనసేనతో కలిసి వెళ్లాల్సిన భారతీయ జనతా పార్టీ అడుగులు పర్ఫెక్ట్గా వేయలేకపోవడంతో ఆ వ్యూహాత్మక వైఫల్యం అది.
హ్మ్. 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 నలిగిపోతుందా? వీళ్ళ ట్రాప్‌లో పడిందా బీజేపీ?
లేదు, నలిపేస్తున్నారంతే.
హ్మ్. అంతే తప్ప వీళ్ళ ట్రాప్‌లో ఏం పడలేదా?
తెలుగుదేశం పార్టీ
jagan ట్రాప్‌లో ఏం బీజేపీ పడట్లేదా ఏపీలో?
లేదు, jagan ఏం ట్రాపేస్తున్నాడు దాంట్లో బీజేపీ మీద?
సఖ్యతగా ఉండడం.
అది ఎక్కడుంది
బీజేపీని సెపరేట్‌గా జనం చూడలేకపోతున్నారు అంటే వైసీపీతో.
అసలు? ఆంధ్రాలో లేనే లేదు ఆ సీను.
హ్మ్.
ఆంధ్రాలో సోమవీర్రాజుని తిట్టిపోసారు, పురంధేశ్వరిని తిట్టిపోస్తున్నారు.
హ్మ్.
ఇంకేం సఖ్యతగా ఉంది?
హ్మ్.
అది జాతీయ స్థాయి సఖ్యత. ఆ లెక్కనైతే నవీన్ పట్నాయక్
హ్మ్. అంటే మోడీకి jagan కి మధ్య సమన్వయం అదే కదా జనాల్లో కనిపించేది. సోమవీర్రాజు గారు ఎన్ని తిట్టినా వీళ్ళు ఎన్ని తిట్టుకున్నా అది జస్ట్ ఏదో రాజకీయ విమర్శలుగా చూస్తారు తప్ప కల
అదే అనేది. ఇప్పుడు ఆ లెక్కన ఇతనిది కూడా అట్లాగే ప్రచారం చేశారు కేసీఆర్ను మోడీకని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇద్దరు తిట్టుకున్నారు, ఏం ప్రయోజనం ఉంది?
హ్మ్.
దాన్ని తిప్పికొట్టడం భారతీయ జనతా పార్టీకి సాధ్యం కావాలి.
హ్మ్.
అది ఫెయిల్ అవుతుంది రాష్ట్ర నాయకత్వం.
హ్మ్. హ్మ్. ఒక రకంగా ఈ సర్వే ఇప్పటికిప్పుడు జరిగితే అనేది దీన్ని ఎంతవరకు ప్రామాణికంగా తీసుకోవచ్చు? నిజంగా 24 స్థానాల్లో గెలుపు అంటే ఇంకా కంప్లీట్ క్లీన్ స్వీప్ ఆల్మోస్ట్.
ఒక అంచనాకు వస్తుంది, 24-24 కాబోవచ్చు, కానీ ఎడ్జ్ టువర్డ్స్ వైసీపీ ఉందన్నటువంటి సంకేతం కనబడుతోంది.
హ్మ్. అదే అంటే అంటే ఏముంది, ఒకటి రెండే కదా ఇప్పుడు ఆల్రెడీ 23 కదా వీళ్ళు.
అదే ఎడ్జ్ అటువైపే ఉంది, ఇంకా ఓటర్ టర్న్ కాలేదు అన్నటువంటి సంకేతం వెళ్తుంది అక్కడ.
22. హ్మ్. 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 ఇదే కనుక జరిగితే.